జర్మనీలో మీటింగ్కి వెళ్ళాలి. నాకు జర్మన్ కూడా వచ్చు కదా, లుఫ్తాన్జాలో వెళ్ళొచ్చు కదా.
ఆ! హ్మ్.
కాదు కాదు, మనం ఫ్రెంచ్ కదా, మనం ఎయిర్ ఫ్రాన్స్లోనే వెళ్దాము అని ఎయిర్ ఫ్రాన్స్ టికెట్ కొనుక్కుని వెళ్ళా అండి ఫ్రాంక్ఫర్ట్కి.
హ్మ్.
ఎవడన్నా చేస్తాడన్నట్ట, నేను చేశా. సో ప్యారిస్లో ఫ్లైట్ మారాలి.
ఆ! హ్మ్.
ప్యారిస్లో ఫ్లైట్ మారాలి అని అంటే పాస్పోర్ట్లు చూపించాలి. పాస్పోర్ట్ చూపిస్తే, అదేంటి నీ work permit is valid only for 2 more months, so I can't let you go అన్నాడు అనమాట.
హ్మ్.
అదేంద్రా, నా ఇల్లు అక్కడుంది, నా ఉద్యోగం అక్కడుంది, I'm working there, I can't go అంటావేంటంటే, లేదు that's the rule, you can't go అంటాడు వాడు. నేనేంటంటే ఫ్రాన్స్కి వెళ్ళినా ఇంగ్లీష్లోనే మాట్లాడేవాడిని. వాళ్ళకు కూడా కొంచెం ప్రాక్టీస్ ఇద్దాం ఇంగ్లీష్ అని.
<laughs> మీరు తిన్నంగా ఉంటారసలు. ఆ!
అయితే ఓ 10 నిమిషాలు ఇట్లా నడుస్తూనే ఉంది.
ఓకే.
అంటే నాకు ఇంకా 2 months ఉందని అంటున్నావు కదా వర్క్ పర్మిట్, ఈ 2 months నేను ఆ దేశంలో ఉండకుండా నువ్వు ఎలా చేస్తావు అన్నది నా ప్రశ్న.
హ్మ్. Yes.
My work permit will be renewed, it is in the process, I just have to go and get it stamped.
Loyal question. హ్మ్.
But the point is it's valid for 2 more months.
2 moments.
నువ్వు ఆఖరి రోజున అనొచ్చు, లేదా ఒక 2-3 రోజుల ముందు ఏదో ప్రాబ్లం ఉందనొచ్చు.
హ్మ్.
కానీ ప్రాబ్లం ఉందని ఎవరనాలి? బ్రిటిష్ వాడు అనాలి, నువ్వు కాదు.
హ్మ్.
I'm only passing by the airport.
true.
అయితే ఓ 10 నిమిషాల తర్వాత నాకు చిరాకు వచ్చిందండి.
హ్మ్.
నాకు ఫ్రెంచ్ బాగానే వచ్చు, ఫ్రెంచ్లో వేసుకున్నాను వాడిని.
హ్మ్. హ్మ్.
నీకు ఫ్రెంచ్ వచ్చా అన్నాడు.
హ్మ్.
అంటే దానికి దీనికి సంబంధం ఏంటన్నా
హ్మ్.
అంటే, అలా కాదు, నా బాస్తో మాట్లాడి కనుక్కుని చెప్తాను అన్నాడు.
హ్మ్.
నువ్వు కాదు, బాస్ని పిలు, నేను మాట్లాడతా అన్నాను. బాస్తో నువ్వు మాట్లాడటం ఏంటంటే, నేనే మాట్లాడతాను బాస్తో, ఏమనుకున్నావు నువ్వు గేమ్స్ ఆడుతున్నావా నాతో? నన్ను ఇంగ్లాండ్ పంపించవా? ఇండియాకి పంపించు మరి, నీ ఎయిర్పోర్ట్లో అయితే ఉంచుకోలేవు కదా, ఇండియా టికెట్ అరేంజ్ చేయమన్నాను.
అవును.
వాడి భయం వేసింది. బాస్ని రప్పించాను. రప్పించి, ఏందబ్బా నీ మనుషులు ఇట్లా పనిచేస్తున్నారు, నాకు ఫ్రెంచ్ సిస్టమ్తో కనెక్షన్ ఉంది, ఫ్రెంచ్ ఎంబసీ తరపున నేను చాలా యాక్టివిటీస్ చేశాను, వాళ్ళ పైలట్ ప్రాజెక్టు ప్రపంచంలో 2 చోట్లనే, టోక్యోలో ఒకటి, హైదరాబాద్లో ఒకటి, అయితే ఆ సెంటర్ని నేను డెవలప్ చేశాను.
హ్మ్.
నేను IHU join అయ్యి యూకేకి వెళ్ళిపోయిన నెల రోజుల్లో వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దాన్ని ఇనాగ్రేట్ చేశారు నారాయణన్ గారు. But it was my work.
హ్మ్. Yeah!
అంటే ఆ సంబరాలప్పుడు లేను నేను అంతే, but I created it.
హ్మ్. హ్మ్. Okay.
ఏమనుకుంటున్నారు మీరు అంటే వాడన్నాడు, అట్లా కాదు, మాకు కొన్ని అగ్రిమెంట్స్ ఉంటాయి కంట్రీస్ మధ్య అన్నాడు. ఏ అగ్రిమెంట్ చెప్పన్నాను.
మీకు తెలియని అగ్రీమెంట్స్ వాళ్ళు చెప్పారు.
నాకు తెలుసు అవి. సో నేను కరెక్ట్, ఎగ్జాక్ట్లీ నేను వాటిల్లో ఉన్న సెక్షన్స్ కోట్ చేశాను.
ఆహా! నేను సర్కాస్టిక్‌గా. యాహ్! హ్మ్.
అంటే మీ దేశము ఫ్రాన్సు యూకేకి మధ్య ఉన్న సావరెన్ ట్రీటీని నువ్వు ఒక బచ్చా ఇమైగ్రేషన్ ఆఫీసర్వి, నువ్వు వైలేట్ చేస్తున్నావా నీ దేశం తరపున? I want to talk to your boss, I will take it to the top level అనేటప్పటికీ సారీ చెప్పి కాఫీ తాగుతావని అడిగి పాస్పోర్ట్ ఇచ్చి పంపించాడు అనమాట. ఇవి ఫ్రీక్వెంట్గా జరుగుతాయండి బార్డర్ కంట్రోల్లో.
ఓకే.
కొంతమంది they behave badly. ఎందుకంటే ఏంటంటే నా దేశాన్ని నేను వెళ్ళిపోతాను ఏంటి, నువ్వు ఇంత నకరాలు చేయాల్సిన అవసరం ఏంటి, ఆఫ్టర్ ఆల్ నువ్వు డిగ్రీ కూడా చేయని వాడివి, నీకు ఒక ఉద్యోగం ఇచ్చి పెట్టారు అక్కడ. You are not strong, the law is strong. దాన్ని వైలేట్ చేద్దామని లేకపోతే ఎదుటివాడు మెత్తగా ఉన్నాడని ఇట్లా మాట్లాడటం అన్నది it is my experience అండి. I have never let that go. అంటే స్మాల్ మ్యాటరే అది, నేను మెత్తగా మాట్లాడచ్చు, తప్పే ఉంది, but I don't want to do it because the person has exceeded the limits.